గోవును రాజ్యమాతగా ప్రకటించి గోవుల సంరక్షణే లక్ష్యంగా ఉత్తర శారదా పీఠాధిపతి శ్రీ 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 అవిముక్తేశ్వరానంద శంకరాచార్య స్వామివారి మార్గదర్శనంలో ఏర్పడిన గోసేవా సంరక్షణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి తొలి సమావేశం బుధవారం నాడు విజయవాడలోని హోటల్ ఐలాపురంలో జరిగింది. శ్రీ అజయ్ కుమార్ ఠాకూర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించి వారికి నియామక పత్రాలు అందజేశారు. అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు సోడిశెట్టి కృష్ణప్రసాద్, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త బొలిశెట్టి వంశీ, జనసేన పార్టీ నాయకులు లకనం శ్యామ్ ప్రసాద్, రావుల రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథులుగా హాజరైన ఈ కార్యక్రమంలో రాష్ట్రం నలుమూలల్లో మండల గ్రామ స్థాయిల్లో గోసేవా కమిటీల ఏర్పాటు, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో నూట ఎనిమిది గోవులతో గోశాల నిర్మాణం వంటి తీర్మానాలు చేశారు. నియామక పత్రాలు అందుకున్న వారిలో ఇల్లూరి సుగుణబాబు, నల్లల రామకృష్ణ, శ్రీమతి ఎం శాలిని, కటకం రామకృష్ణ తదితరులు ఉన్నారు.
శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గ గో సంరక్షణ ఇన్ఛార్జిగా శాలిని గారు.
కుంభమేళాకి వెళ్ళాము. అక్కడికి వచ్చిన సభ్యులు కాకుండా మిగతా సభ్యులందరూ హాజరవ్వలేని పరిస్థితి. ఆ రోజు వారికి ఈ ప్రమాణ పత్రాలు ఆ రోజు గురూజీ చేతుల మీదుగా ఇవ్వాల్సింది. వాళ్ళు.
గోశాల నిర్మాణం చేస్తాం తప్ప ఆ గోవుల్ని పెంచి ఇప్పుడు ముప్పుడిగా చిందరవందరగా చేసే పరిస్థితి లేకుండా ఒక సంకల్పం చేసుకుని నూట ఎనిమిది గోవులు పెట్టాలనేది ఒకటి పెట్టుకున్నాం. అలాగే ఆ గోశాలకి, ప్రతి గోశాలకి ఒక నామధేయం ఏర్పాటు చేశారు. దాని పేరు రామధామం. రామధామం అనే నేమ్తో, పేరుతో గోశాల నిర్మాణం జరుగుతుంది. ప్రభుత్వం వారు కూడా మాకు సహకరిస్తారని ఆశిస్తా ఉన్నాం. భారతదేశంలో మేము కోరుకునేది ఏంటంటే గోవును చట్టరీత్యా గోమాతగా చట్టం చేయాలని చెప్పి మేము భారతదేశంలో ఉన్న అన్ని పార్టీల్ని కోరుతా ఉన్నాం. దానికి అనుకూలంగా భారతదేశంలో మొట్టమొదటిగా మహారాష్ట్ర ప్రభుత్వం గోవుని